అందరికి నమస్కారం అండి. మేము వెళ్ళిపోచ్చినాము, మేము మళ్ళీ వచ్చినాము.
ఇదే బాధ.
అందరు కూడా వరాలమ్మ బాగుందా అని అడుగుతాండ్రు. బాగున్నా లేదు చెప్పు. బాగున్నావా?
బాగాలేదు.
నీకేటి కత్తిలాగా ఉన్నావు. పెన్షన్ డేట్ ఎప్పుడు?
అది ఎప్పుడు
ఏటి తెలదమ్మా. ఇత్తప్పుడు మాత్రం గబక్కన గబ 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 ఐదు వందల నోట్లని లెక్కేసేది. మరి ఊరికి చూపెట్టదు, పుసుక్కుని ఇంట్లోనికి వెళ్ళిపోద్ది. ఇగో ఆ మిగతా రోజులో కనిపిస్తుంది, పెన్షన్ రోజు మాత్రం కనపడదు.
తినేస్తాను తినేస్తాను.
ఎక్కడ అప్పు అడుగుతామని కనబడవు.
కనబడను, అవును కనబడను.
ఏటైతే ఏటి కూర ఉన్నావు
ఏ కూర లేదు.
చెప్పాలకి అడుగుతాను. వరాలమ్మ ఏటి తింటుంది,
ఏటోళ్ళది తెస్తాను, అక్కడ ఏటోది తెస్తాను చెప్పు.
ఏటి ఇష్టమైన కూర ఏటి నీకంత
అవి ఇష్టం లేని కూర ఏ కూర లేదు.
ఇష్టమైన కూర నీకు ఏదో ఒకటి ఇష్టం ఉంటుంది కదా ఇప్పుడు వరకు.
మరి అది ఏదీ లేదు.
ఏది లేదా? అబద్ధాలు ఆడకు. వంకాయ బీరకాయ అలాంటివి ఉంటాయి కదా, పుట్టకొక్కు
దొండకాయ తెచ్చినాక రేపలేదు.
కాదు ఇప్పుడు కాదు, మామూలుగా అయితే నీకు ఏది ఇష్టం అన్ని కూరల్లోనా?
అన్ని కూరల్లో ఏది ఇష్టమా? చికెన్.
చిక్కుడుకాయ. చిక్కుడుకాయ పొడుగు చిక్కుడుకాయ, పొడుగు చిక్కుడుకాయ ఎంత గొప్ప ఇష్టమట. మరి మీకే కూర ఇష్టమో కామెంట్ చేయండి, సరేనా? మీకు వీలైతే ఎప్పుడైనా వరాలమ్మ దగ్గరికి వస్తే పొడుగు చిక్కుడుకాయలు తీసుకెళ్ళిపోరండి, సరేనా? బాగుంది, మాకు నచ్చిందను.
బాగుంది, నాకు నచ్చింది.
సంతోలు అప్పడాలు అమ్ముతాండ్రు, కొనండి.
సత్యాలు, పిండొడాలు, అప్పడాలు, నెయ్యి అప్పడాలు అమ్ముతున్నారు, కొనండి.
అది thank you, promotion చేశాను అనమాట. బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
అమ్మ పళ్ళు ఎన్ని ఒక పుంజిడి పళ్ళు ఉన్నంత లోపల ఉన్నాయి, అవి ఉన్నాయి అటు ఉన్నాయి.
వల్ల ఇవే లేవు, ఇవల్ల ఇవాళ.
మరి రెండు రోజులు ఉంటాయి ఆ పళ్ళు.